Hello friends, welcome to KR Magic. ఇక చామంతి, రోజా ఇద్దరూ కూడా ఉపేంద్ర కంట పడకూడదని అటు ఇటు దాక్కుని తిరుగుతూ ఉంటారు. కానీ రమాదేవి మాత్రం పట్టు వదలకుండా కోడల్ని అలాగే మణిహారాన్ని ఉపేంద్రకు చూపించి గర్వంగా చెప్పుకోవాలి అన్న ఆశతో రోజా కోసం వెతుకుతూనే ఉంటుంది. ఇక అరుణ్ కూడా రంగంలోకి దిగి తన గదిలోకి వెళ్ళి చూడగా రోజా అక్కడే ఉంటుంది. ఇక రోజాని తీసుకొని అరుణ్ కిందికి వస్తూ ఉంటాడు. రోజా ఏమీ మాట్లాడలేక భయపడుతూనే అరుణ్ వెనకాల వస్తూ ఉంటుంది. ఇక రమాదేవి, ఉపేంద్ర కింద నిలబడి ఉంటే, ఇంకా ఎంతసేపు మేడం, మీ కోడలు ఎక్కడికి వెళ్ళారు, నాకు చూపించరా అని విసుగ్గా అడుగుతూ ఉంటాడు. అదిగో వస్తుంది కదా, తనే నా కోడలు, తనే ఆ రాజావారి రాణివారి మనవరాలు చూడు అని చూపించగానే ఉపేంద్ర తల తిరిగి అటు చూస్తాడు. ఏంటి, తను రాజావారి వారసురాలా అని అనే వరకు, అవును తనే యువరాణి, తనే రాజావారి రాణివారి మనవరాలు, ఇప్పుడు నా కోడలు, కావాలంటే చూడు తన మెడలో మణిహారం కూడా ఉంది అని రమాదేవి ఎంతో సంతోషంగా చెప్తూ ఉంటే ఉపేంద్ర మాత్రం చాలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న చామంతి కూడా, అబ్బా అక్క విషయం బయటపడేటట్టుందే, ఇప్పుడు బయటపడిందంటే అక్క పరిస్థితి ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రోజా కూడా, నేను రామచంద్రయ్య కూతుర్ని అని తెలిస్తే వీళ్ళు నన్ను అసలు ఈ ఇంట్లో ఉండనిస్తారా, అసలు నన్ను బతకనిస్తారా అని కంగారు పడుతూనే మెట్లు దిగుతూ ఉంటుంది. ఇక రోజా ఏమీ తెలియనట్టు కిందికొచ్చి నిలబడితే, ఇతనెవరో తెలుసా రోజా నీకు? ఇతను రాజావారి రాణివారి మేనల్లుడు, ఇప్పుడు మీ రాజా ఆ సంస్థానాన్ని చూసుకుంటుంది ఇతనే తెలుసా అని రమాదేవి పరిచయం చేయగానే రోజా ఉపేంద్రకి నమస్కారం పెడుతుంది. ఉపేంద్ర మెల్లగా నవ్వుకుంటూ, ఈవిడ యువరాణి ఏంటమ్మా అని మనసులో అనుకుని రామచంద్రయ్య పెద్ద కూతురు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అలాగే రమాదేవి వైపు చూస్తూ నవ్వుతూ ఉంటాడు. మరి ఉపేంద్ర వేసిన ప్లాన్ ఏంటి? రోజాను బయటపడేస్తాడా, లేక మాట మార్చి రమాదేవితో పని ఉంటుందని ఒకవేళ రోజాగ్ని సమర్థిస్తాడా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.